Hi hello friends, welcome back to our channel Shruthi Warangal. అందరు ఇలా ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఈ రోజైతే వీడియో వచ్చేసి ఈ రోజైతే మీతో మంచి వ్లాగ్ అయితే షేర్ చేసుకుంటున్నాను. అదేంటంటే ఎప్పుడు మనకు ఇంట్లో పనే కాకుండా ఇలా అప్పుడప్పుడు మనం స్కిన్ మీద కూడా మనమైతే అప్పుడప్పుడు మనం ఇలా పెట్టుకోవాలన్నమాట ఫేస్ ప్యాక్స్ అయితే. నేను ఇంట్లో ఉన్న వాటితోటి ఈజీగా సింపుల్గా మనం వీక్లీ త్రీ టైమ్స్ అయితే ఇలా యూజ్ చేసినట్టయితే ఫేస్ అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. అలాగే డార్క్ పాట్స్ ఏమున్నా కూడా నీట్గా రిమూవ్ అయిపోతాయి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అన్నీ ఇంట్లో ఉండే వాటితోనే చేసుకోవచ్చు అనమాట. మనం అది అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తాను చూడండి. ఫస్ట్ అయితే ఇలా మీకు ఎంత కావాలో అంత పొటాటో జ్యూస్ అయితే తీసుకోవాలన్నమాట. ఇదంతా కూడా తురిమేసి ఇలా రసం అయితే పిండుకొని నేను ఒక రెండు మూడు టేబుల్ స్పూన్లు అయితే తీసుకున్నాను. అందులో ఒక హాఫ్ చెక్క లెమన్ అయితే నేను పిండుకుంటున్నాను. మీరు కావాలంటే లెమన్ పిండుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు. లెమన్ పిండితే బాగుంటుంది. ఇంకా ఇలా లెమన్ పిండుకున్న తర్వాత ఇందులో అయితే ఒక టేబుల్ స్పూన్ పెరుగు యాడ్ చేసుకోండి. పెరుగు కూడా మనకి స్కిన్కి చాలా మంచిదన్నమాట. నేనైతే ఒక టేబుల్ స్పూన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇదంతా కూడా డైల్యూట్ అయ్యే విధంగా అంతా కలుపుకోవాలి. చూసారా, ఈ పెరుగు అంతా కూడా ఇందులో కలిసే విధంగా కలుపుకున్న తర్వాత ఇందులో అయితే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయినా పర్లేదు, ఫుల్ టేబుల్ స్పూన్ అయినా పర్లేదు, కాఫీ పౌడర్ అయితే వేసుకోండి. చూసారా, నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే వేస్తున్నాను. Half table spoon coffee powder, అలాగే ఒక టేబుల్ స్పూన్ శనగపిండి. చూసారా, ఒక టేబుల్ ఒక టేబుల్ స్పూన్ శనగపిండి, అలాగే ఒక టూ డ్రాప్స్ కోకోనట్ ఆయిల్ అయితే వేస్తున్నాను అనమాట. ఇవన్నీ కూడా వేసుకొని అంతా కలిసే విధంగా కలుపుకోవాలి. మనకి ఇంట్లోనే ఉండే వాటితోటి ఈజీగా మనం ఒక వీక్లీ త్రీ టైమ్స్ వాడినట్టయితే మనకి స్కిన్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. మనకి వైట్నింగ్ కూడా పనికొస్తుంది అనమాట. ఇంకా మనకి చిన్న చిన్న మొటిమలు అయిన తర్వాత చిన్న చిన్న నల్లటి మచ్చలు ఉంటాయి కదా, అవి కూడా రిమూవ్ అయిపోతాయి అన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. నేను పెట్టుకొని కూడా చూపిస్తాను చూడండి. చూసారా, ఇదంతా ఇలా కలిసే విధంగా కలుపుకోవాలి. చూసారా, నేనైతే ఇదంతా కూడా కలిపేసుకొని ఇప్పుడు నేను ఫేస్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. మీరు కావాలంటే ఫేస్కి, మెడకి, చేతులకి కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. చాలా బాగా పనిచేస్తుంది ఇదైతే. మనము ఏదైనా కూడా ఇంట్లో యూజ్ చేసేది ఏదైనా కూడా మనకు టైం పడుతుంది, కానీ రిజల్ట్ అయితే తప్పకుండా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మనకు అంత కెమికల్ యూజెస్ అయితే ఏం లేదు ఇందులో, అన్నీ ఇంట్లో ఉండే వాటి ఇంట్లో ఉండే వాటితోటే కాబట్టి ఈజీగా మనం ప్రిపేర్ చేసుకోవచ్చు.
ఆలుగడ్డ జ్యూసు, అలాగే నిమ్మకాయ, అలాగే కాఫీ పౌడర్, శనగపిండి, కోకోనట్ ఆయిల్ ఇవన్నీ కూడా మనకి ఇంట్లో దొరికేవి కాబట్టి మనమైతే ఇలా ప్రిపేర్ చేసుకొని వీక్లీ త్రీ టైమ్స్ ఇలా యూజ్ చేసినట్టయితే చాలా మనకైతే రిజల్ట్ అయితే తప్పకుండా ఉంటుంది. మనమైతే ఇదంతా కూడా అప్లై చేసిన తర్వాత కూడా నేను చూపిస్తాను చూడండి. కడిగిన తర్వాత ఎంత బాగా కనిపిస్తుందో. ఏదైతే మనం అప్లై చేసుకొని ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేయాలన్నమాట. ఇదంతా కూడా డ్రై అయిపోవాలి. మనకు స్కిన్ టైట్నింగ్కి కూడా పనికొస్తుంది. మనకు మనకి డల్ ఫేస్ అనేది ఉండకుండా ఉంటుందన్నమాట. చాలా బాగా యూజ్ అవుతుంది. ఫేస్కి, నెక్కి అంతా అప్లై చేసిన తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేయాలన్నమాట. చూసారా, నేను అంతా కూడా మొత్తం కూడా అప్లై చేశాను. చూసారా, ఒక టెన్ మినిట్స్ అయితే వెయిట్ చేయండి. ఇదంతా కూడా డ్రై అయిపోవాలన్నమాట. చూసారా, ఇలా టెన్ మినిట్స్ తర్వాత ఇలా డ్రై అయిపోతుంది. ఇప్పుడైతే మనం కొంచెం కొంచెం వాటర్ పెడుతూ ఇదంతా కూడా ఇలా రబ్ చేస్తూ మనం క్లీన్ చేసుకోవాలి. చూసారా, నేనైతే ఇక్కడ వాష్ చేసుకొని వచ్చాను. చాలా బాగా కనపడుతుంది. మీకు లైటనింగ్కి లైట్కి కనబడట్లేదు. నేను బయటికి వెళ్ళి కూడా చూపిస్తాను చూడండి. ఎంత బాగుందంటే, ఎంత స్మూత్గా ఉందంటే చాలా బాగుంది. ఇంకా బయటికి వెళ్ళాక కూడా చూపిస్తాను చూడండి. చూసారా, నేను ఇంట్లో సరిగ్గా కనిపించట్లేదు అని చెప్పేసి నేనైతే ఇంకా బయటకు వచ్చానమాట. ఎంత నీట్గా ఉంది చూసారా, ఫేస్ అయితే చాలా నీట్గా కనబడుతుంది. మనకి ఇలా వీక్లీ త్రీ టైమ్స్ యూజ్ చేసినట్టయితే మనకి ఆ ఫేస్ మీద ఏదైనా బ్లాక్ మచ్చలు ఉన్నా కూడా అవైతే పోతాయి అన్నమాట. నచ్చితే తప్పకుండా ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే వీడియోకి తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి.